వైసిపి యువజన విభాగ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన ఆరే చిన్నివి మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ అభినందించారు. పార్టీ సిటీ కార్యాలయంలో సోమవారం జరిగిన కార్యక్రమంలో చిన్నికి శాల్వా కప్పి పుష్ప గుచ్చం అందజేసి భరత్ అభినందించారు. దళిత వర్గానికి చెందిన చిన్నని రాష్ట్ర వైసీపీ యువజన విభాగ ప్రధాన కార్యదర్శిగా నియమించడం ద్వారా రాష్ట్ర కమిటీలో తూర్పు గోదావరి జిల్లా నుంచి చోటు కల్పించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. బీసీజేఏసీ రాష్ట్ర నాయకులు మార్గాని నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ మాజీ ఫ్లోర్ లీడర్ గుత్తుల మురళీధర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మార్తి లక్ష్మి, కానుబోయిన సాగర్, దాసి వెంకట్రావు, మజ్జి అప్పారావు, కాటం రజనీకాంత్, సప్ప ఆదినారాయణ, సంకీస భవానీ, ప్రియా బిల్డర్ చిన్న, చవాకుల సుబ్రహ్మణ్యం తదితరులు చిన్నని అభినందించారు.
నాయకత్వం.
రాష్ట్ర యువజన విభాగము జనరల్ సెక్రటరీగా, ప్రధాన కార్యదర్శిగా తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆరే చిన్ని దళిత నాయకుడు, మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆరే చిన్నికి అవకాశం కల్పించడం జరిగింది. మరి ఏదైతే పూర్తి స్థాయిగా యువ లోకాన్ని, అదేవిధంగా విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని, ఇంకా ప్రజలందరినీ కూడా మమేకం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే అన్యాయాలన్నింటినీ కూడా లేవనెత్తుతూ తన వంతు కృషి చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా వ్యవహరిస్తాడని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆరే చిన్నికి ఇంకా మరింత భవిష్యత్తు ఉండాలని, మరి పార్టీకి డెడికేటెడ్గా వర్క్ చేయాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all the best.
ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు నాకు రాష్ట్ర యువజన విభాగంలో ప్లేస్ కల్పించినటువంటి మా young and dynamic leader Shri Margani Bharatram గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మార్గాని నాగేశ్వరరావు గారికి కూడా, ఎందుకంటే మాకు భరతరామ్ గారి కంటే నాగేశ్వరరావు గారు ఫస్ట్ నుంచి తెలుసు. నిజంగా ఈరోజు పార్టీ స్థాపించిన నాటి నుంచి ఈ రోజు వరకు కష్టపడి మేము మొన్న అన్న ఒకటే అన్నాడు, ఫోన్ చేసి చిన్ని నీకేం కావాలి అమ్మ అంటే, అన్న నా నేను ఏ స్థాయిలో పనిచేయగలను అది నువ్వు చూసుకుంటే నాకు వదిలేసాబ్బా నేను చూసుకుంటానని. ఈరోజు నేను ఊహించిన దానికంటే, నేను అనుకున్న దానికంటే ఈ మెరుగైన నాకు పదవి ఇచ్చి ఎంతో బాధ్యతనిచ్చి ఈ రోజుని ఇచ్చినందుకు నిజంగా నాకు మాటలు కూడా రావట్లేదు. అంత మా భర్త అన్నకి ఒక రాముల్లాగా, అలాగే పార్టీకి ఎంతో నీతిగా నిబద్ధతగా పనిచేస్తూ మరింత పార్టీని బలోపేతానికి కృషి చేస్తూ.